రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం వత్సవాయి గ్రామంలో మిరపతోట చూడటానికి అయితే వచ్చాము. ఈ వర్షం ప్రభావం అయితే కొంచెం తక్కువగా ఉంది, కానీ ఈదురుగాలు ఎక్కువగా ఉండటం వల్ల మిరపతోట అనేది పడిపోవటం అనేది బాగా జరిగింది. రైతు సోదరులకి బాగా నష్టం వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ చెట్లు మొత్తం లేవదీయాల్సిన పరిస్థితి అయితే ఉంది. మీరు చూసుకోవచ్చు, ప్రతి చెట్టు కూడా ఒరిగిపోయింది. ఈ చెట్లు అనేది బాగా ఒరిగిపోయింది. ఇప్పుడు ప్రతి చెట్టు కూడా మళ్ళీ లేవదీయాల్సిన పరిస్థితి అయితే ఉంది. దీన్ని గమనించి గవర్నమెంటు, కేంద్ర గవర్నమెంటు, రాష్ట్ర గవర్నమెంట్లు కలిసి రైతుకు న్యాయం చేయాలని చెప్పేసి మన ఛానల్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాను. చూడండి, మంచి లైన్లో ఉన్న తోటలు, ప్రతి ఒక్క చెట్టు కాపు కూడా బాగా సెట్ అయింది. కానీ ఈ వర్షం వల్ల, తుఫాన్ హెవీగా రావడం వల్ల గాలి అనేది బాగా వచ్చింది. ఆ గాలి వల్ల చెట్లు అనేది పడిపోవటం అనేది నష్టం ఎక్కువగా జరిగిందని చెప్పుకోవాలి. ఇప్పుడు ప్రతి చెట్టుని మళ్ళీ లేవదీయాలన్నమాట. లేవదీస్తే కానీ అప్పుడు మళ్ళీ అవి ఏనుకోవటానికి కొంచెం టైం పడుతుంది. సో నష్టం అనేది అయితే బాగా జరిగింది. సో గవర్నమెంట్స్ కొంచెం చర్య తీసుకొని తక్షణమే సాయం చేయాలని రైతులకి కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదం.